హాయ్ అండి అందరికీ, నేను మళ్ళీ మీ ముందరికైతే కొత్త రెసిపీ వచ్చాను. అది ఏంటి అంటే ఎగ్ బిర్యానీ అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఐదు ఎగ్స్ అయితే ఉడకబెట్టిన ఉడకబెట్టిన తర్వాత వాటిని పొట్టు గిట్ల తీసేసి ఒక కడాయి పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం నూనె పోసేసిన. నూనె పోసి అందులో కొంచెం ఉప్పు, కారము, పసుపు, చిటికెడంతా పసుపు వేసిన. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు కోడిగుడ్లు ఉడకబెట్టుకునే ఉంటాయి కదా, వాటిని అయితే ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను అన్నట్టు. మొత్తం చుట్టూరంగా నాలుగైదు ఘాట్లు పెట్టేసిన. అన్ని గుడ్లకు అదే విధంగా ఘాట్లు పెట్టానండి. మీకు చూపెట్టడం కోసం చూపిస్తున్నాను. ఈ విధంగా ఘాట్లు పెట్టేసా. పెట్టిన తర్వాత అన్ని గుడ్లను అలాగే పెట్టేసి కడాయిలో వేసుకున్న. కడాయిలో వేపుకున్న తర్వాత అవి మొత్తం బ్రౌన్ అండ్ కలర్ వచ్చేదాకా వేపుకున్నాను అన్నట్టు. ఇప్పుడు ఒకవేళ మీరు ఈ గుడ్లను మామూలుగా ఉడకబెట్టినవి ఉడకబెట్టినవి అట్లా తినకుండా ఇట్లా వేపుకొని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేనైతే కోడిగుడ్లను అయితే ఇట్లా వేపుకున్న, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకున్నా. వేపుకున్న తర్వాత ఈ గుడ్లను అన్నిటిని అయితే నేనైతే ఒక వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసిన అన్నట్టు. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో ఇంకో స్పూను నూనె పోసిన. నూనె పోసి ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ అన్నీ అయితే దాంట్లో వేయించిన. ఫస్ట్ వేసి అవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటున్నాను అన్నట్టు. ఇది ఇట్లా పక్కన ఇంకో ఇంకో పొయ్యి మీదనైతే ఒక పెద్దది మందంది కడాయి పెట్టేసిన. కడాయి పెట్టి అందులో ఒక స్పూను నెయ్యి పోసిన. నెయ్యి పోసిన తర్వాత మేము ఎక్కువ నెయ్యి తినం కాబట్టి ఒకటే స్పూన్ పోసాను. మళ్ళీ ఇంకో స్పూను నూనె పోసిన అన్నట్టు. మీరు నెయ్యి ఎక్కువ తింటే వేసుకోవచ్చు. బిర్యానీకి సంబంధించిన మసాలాలు వేస్తున్నాను. ఫస్ట్ యాలకులు వేసిన, తర్వాత లవంగాలు వేస్తున్నా, తర్వాత దాల్చిన చెక్క వేసిన, తర్వాత పు మన ఇదేంటిది బగారా ఆకులు ఉంటాయి కదా, అది వేసిన అన్నట్టు. మళ్ళీ తర్వాత అందులోనే మన జీలకర్ర, సాజీరా వేసిన. అవి మొత్తం గోలిన తర్వాత అవన్నీ అవన్నీ గోలిన తర్వాత నేనైతే ఆనియన్స్ అయితే వేసాను. ఆనియన్స్ వేసిన తర్వాత ఎమ్మటనే మన బిన్నీస్ అయితే వేసాను. పిల్లలు తింటానంటే వేసినవి బిన్నీస్. వేస్తే వేయచ్చు, లేకపోతే లేదండి. పచ్చి బఠానీలు అయితే వేసుకుంటారు. నేను పచ్చి బఠానీలు కాబట్టి వేయలేదు. బిన్నీస్ వేసేసిన. వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసి కొంచెం అటు ఇటు కలబెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే గోలనిచ్చిన. ఇటు పక్కన ఇవి ఆనియన్స్ అయితే బ్రౌన్ అండ్ కలర్ అయితే వచ్చినాయి. మాడనివ్వకండి, మాడనిస్తే మాత్రం టేస్ట్ అయితే ఉండదు.
కొంచెమే.
ఇవి కొంచెం గోలిన తర్వాత ఇందులో నేనైతే చిటికెడు పసుపు, రుచికి తగ తగినంత ఉప్పు వేసిన. తర్వాత కొంచెం కారం, మేము కారం తక్కువనే తింటాం కాబట్టి తక్కువ వేస్తా, పిల్లలు ఉన్నారని.
కొంచెమే.
మీరు మీరైతే తగ్గట్టు వేసుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా ధనియాల పొడి వేసిన. మళ్ళీ తర్వాత బిర్యానీ మసాలా వేసిన. వేసిన తర్వాత అవి మొత్తం మిక్సీ వేసేసిన.
మొత్తం మిక్సీ చేసిన.
కలబెట్టు కలబెట్టు.
మిక్సీ చేసేసి ఇట్లా అయిన తర్వాత మూత పెట్టి కొంచెంసేపు ఉంచిన తర్వాత మళ్ళీ తీసేసిన. తీసి అందులోనైతే ఇంతకుముందు నేనైతే గ్రేవీ కోసం రెండు టమాటాలు అయితే మిక్సీ పట్టిన. ఆ మిక్సీ పట్టింది పేస్ట్ సుధా వేసేసిన. అందులోనే నేను కొంచెం పెరుగు వేసిన అన్నట్టు. పెరుగు మీరు ఇట్లా మా విడిగా ఇట్లనే వేసుకోవచ్చు, లేకపోతే ఒక గిన్నెలో తీసుకొని గడ్డలు గడ్డలు లేకుండానైనా చేయొచ్చు అన్నట్టు. నేనైతే డైరెక్ట్ వేసేసిన. ఇంకా ఇంకా వేసిన తర్వాత మొత్తం అయితే మిక్సీ చేసేసిన, కలిపిన మొత్తం మిక్సీ చేసిన.
గంట ఇంకో గంట.
మిక్సీ చేసిన తర్వాత అదేవిధంగా మూత పెట్టేసిన. ఇక మూత పెట్టి కొద్దిసేపు అయితే ఉడకనిచ్చిన. మొత్తం ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత పైకి మొత్తం ఉడికిన తర్వాత మూత తీసిన. మూత తీసి అందులో కొంచెం అయితే పుదీనా ఉన్ను కొత్తిమీర అయితే వేసిన. వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి కొంచెంసేపు ఉడకనిచ్చిన. ఉడికి ఇట్లా నూనె అంతా పైకి వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ బంద్ చేసిన. మళ్ళీ వేరే మళ్ళీ మళ్ళీ వేరే గిన్నెలో వాటర్ పెట్టుకొని ఆ స్టవ్ ఆన్ చేసి వేరే గిన్నెలో వాటర్ అయితే పెట్టుకొని అందులో కొన్ని రెండు మిరపకాయలు వేసేసిన.
బిర్యానీ కోసం మేము ముందుగా మినరల్ వాటర్ తీసుకున్నాము. దానిలో మిరపకాయలు వేసాము.
వేసిన తర్వాత అందులోనైతే యాలకులు ఉంటుంది, అదేంటిది పువ్వు చక్రం లెక్క ఉంది పువ్వు ఉంటుంది కదా, మసాలా పువ్వు, అది వేసిన తర్వాత యా దాల్చిన చెక్క వేసిన, సాజీర వేసిన, లవంగాలు లవంగాలు వేసిన, యాలకులు వేసిన. మళ్ళీ తర్వాత ధనియాల ధనియాల పొడి సుత వేసిన. మళ్ళీ అందులోనే కొంచెం మన ఇదేంటిది చి బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది సుత వేసేసిన. వేసి అందులోనే కొంచెం మూత పెట్టేసి మసలనిచ్చిన. ఉప్పు సుత వేసుకోవాలి. ఉప్పు వేసి కొంచెం అటు ఇటు కలబెట్టినట్టని మొత్తం మసలబెట్టిన. ఇక కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేయాలి. వేసిన తర్వాత మూత పెట్టిన. మూత పెట్టి కొద్దిసేపు మసలనిచ్చిన. మసలిన తర్వాత నేనైతే బియ్యం మాత్రం అర్ధగంట ముందైతే నానబెట్టుకున్న. ఆ బియ్యం ఇక్కడ ఎసరు రావంగానే ఇవైతే వేసేసిన. వేసిన తర్వాత వేసిన తర్వాత కలబెట్టి మూత పెట్టి రైస్ అయితే ఉడకబెట్టుకున్నాను అన్నట్టు. ఓన్లీ నైంటీ పర్సెంటే ఉడకబెట్టుకోవాలి, మొత్తం అయితే ఉడకబెట్టద్దు. అయితే ఇలా ఉడకబెట్టిన తర్వాత నేను మూత పెట్టి తీసిన రైస్ అయితే కొద్దిగా ఉడికింది. దాన్ని తీసి ఇగో ఈ విధంగా మీరు చూపిస్తున్నా చూసినావా, ఈ విధంగా బియ్యం అనేది ఇట్లా ఇరగాలి, సగానికి ఇరగొట్టిన ఆ విధంగా అయింది. అట్లా అయిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేసిన, మొత్తానికి బంద్ చేసి ఇట్లా జల్లిగంటతోటి నీళ్ళు రాకుండా ఇట్లా తీసేసుకున్నా. లేకపోతే మీకు ఇట్లా ఇబ్బంది అనిపిస్తే జల్లి బుట్టలు ఉంటాయి కదా, అందులో వేసుకొని మసాలాలు సుతా కొందరు ఏరి వేసి తీసేస్తారు. అట్లా తీసేసుకున్నా ఏం లేదు, నేనైతే తీసేయలేదు, డైరెక్ట్ అయితే వేసేసిన. మీరు సుతా ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే రెండు రెండు గంటలతోటి ఈ విధంగా వేసేసిన. వేసి అందులోనే ప కొంచెం కిందికి మీదికని ఇట్లా అని ఆనియన్స్ ఇంతకుముందు వేపుకునే ఉంటుంది, అవి వేసి దాని మీద కొత్తిమీర పుదీనా వేసేసిన. వేసేసి మళ్ళీ మళ్ళీ అన్నం పెట్టేసిన. నేనైతే టూ రెండు స్టెప్లతోటే ఆపేసిన. మళ్ళీ తర్వాత మీద ఆనియన్స్ వేసేసి మళ్ళీ దాని మీదనే పుదీనా కొత్తిమీర వేసేసిన. వేసి అందులో నేనైతే ఎగ్స్ ఉడకబెట్టుకునే ఉన్నాయి కదా, అవి అయితే మీద పెట్టేసిన. మీరు కిందైనా పెట్టుకోవచ్చు. ఇక కింద పెడితే నాకు తీయడానికి రాదని నేను మీద పెట్టేసిన. మళ్ళీ తర్వాత పొయ్యి మీదనైతే ఇది పేనం ఉంటుంది కదా, చపాతీ చేసుకునే పేనం ఉంటుంది, ఆ పేనం పెట్టి దాని మీద గిన్నె పెట్టి దాని మీద పేపర్ పెట్టి మూత పెట్టిన. పెట్టి దాని మీద అయితే బరువు పెట్టిన, నీళ్ళు వే ఒక గిన్నెలో నీళ్ళు పోసి పెట్టిన అన్నట్టు. పెట్టిన తర్వాత ఒక పావు గంట సేపు ఉంచిన, తీసేసిన. తీసి చూస్తే వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అండి. ఎగ్ దమ్ బిర్యాని రెడీ అయింది. మీరు సుత ఈ విధంగానే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. Please subscriber my channel.